అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐపోలవరం మండలం మురమళ్ల బ్రిడ్జి నుంచి ప్రమాదవశాత్తు గోదావరిలో పడి కొట్టుకుపోతున్న వ్యక్తిని స్థానికులు రక్షించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐపోలవరం మండలం మురమళ్ల బ్రిడ్జి నుంచి ప్రమాదవశాత్తు గోదావరిలో పడి కొట్టుకుపోతున్న వ్యక్తిని స్థానికులు రక్షించారు. నదిలో కొట్టుకుపోతున్న వ్యక్తిని చూసి పక్కనే నివాసం ఉంటున్న బొక్కా నరేష్ బోటు సహాయంతో గోదావరిలోకి వెళ్లి అతన్ని ఒడ్డుకు చేర్చి ప్రాణాలు కాపాడాడు. కుటుంబ కలహాలతో మనస్తాపం చెంది మతి భ్రమించి మాట్లాడుతున్నాడని స్థానికులు తెలిపారు.